ఏం తినేటట్టు లేదు, ఏడవండేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, ఏడవండేటట్టు లేదు. ఒకప్పుడు గీ పాట ఉండే, ఇప్పుడేమో ఏది కూసేటట్టు లేదు, ఏది అమ్మేటట్టు లేదు, ఏది కూసేటట్టు లేదు, ఏది అమ్మేటట్టు లేదు. అమ్ముకొని బతుకుదామంటే ఆగమాగం చెయ్యబట్టే, అమ్ముకొని బతుకుదామంటే ఆగమాగం చెయ్యబట్టే. ఏమే సీనన్న ఏమో పాట జోరు చేసుకున్నామంటే రైట్, అసలు ముచ్చట్లకు వచ్చేస్తా పరి. ఇక గిన్నొద్దులు స్నేహ పేరన్నా, స్నేహ కంపెనీ అన్నా, రామరెడ్డి అన్న ఒక మంచి పేరు ఉంటుండే. అగ్గో ఏంది షిగర్ షాప్ లొల్లి పట్టుకొచ్చినావు అనుకుంటారు కదా, గదే ముచ్చట పట్టుకొచ్చిన. గిన్నొద్దులల్లా రామరెడ్డి ఎట్లా బతికిండంటే సైకిల్ పట్టుకొని ఊరూర తిరిగి పల్లె పల్లె తిరిగి మంచిగా మరి ఎదిగిండు, దునియా మందికి బతకనిక సవలతులు చేసిండు అని చెప్పేసి చాలా మంది చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు గదే రామరెడ్డి కంపెనీ సంస్థ చికెన్ షాపులని బతకనీయకుండా ఆగమాగం చేసే ప్రయత్నం చేస్తుండు. ఏడంటారా, ఇప్పుడు రంగారెడ్డి జిల్లాల ఎల్బీ నగర్ మున్సిపాలిటీ కావచ్చు, గట్లనే మీర్పేట కావచ్చు, జిహెచ్ఎంసీ పరిధిలో ఏడ ఉన్నా కూడా చికెన్ షాపులు అంటే చిన్న కొట్టు యాజమానులు అందరూ కూడా ఒకటయ్యిర్రు. ఒకటయ్యి అగో ఓ అర్ధ కిలోమీటర్కి ఒక షాప్ పెట్టుకోవాలి, ఎవరంతరాలు కాంపిటీషన్లల్లా తక్కువ రేట్లకి ఇచ్చి ప్రజల ఆరోగ్యాలతోటి ఆడుకోవద్దు, ఏమున్నా ఓ 10 రూపాయలు ఎక్కువ పెట్టుకొని నాణ్యత ఇవ్వాలని చెప్పేసి చికెన్ షాప్ వాళ్ళు అందరూ ఒక్క తావుకొచ్చి యూనియన్ ఏర్పాటు చేసుకుర్రు. అగో మరి ఇప్పుడేంది, ఇక గాయత్రి నగర్ శివరస్తా దగ్గర స్నేహ కంపెనీ వాళ్ళే కోళ్ళు సప్లై చేసేది మీరే, మళ్ళా కూడా ఇక మీ పెద్ద పెద్ద షాపులు పెట్టి చిన్న చిన్న వాళ్ళ పొట్టల మీద ఎట్లా కొడతారే అని చెప్పేసి యూనియన్ వాళ్ళు మస్తు గరం అవుతారు. ఒక్కసారికి ముచ్చట చూద్దరు పరిగా.
ఇక్కడ స్నేహ అవుట్లెట్ కంపెనీ పడుతుంది. దీని ఆపనికి మేము మా సభ్యులందరం కలిసి ఆపనికి వచ్చినాం. వాళ్ళు కొద్దిగా వాదన చేస్తున్నారు. దీనికోసం ఎంత దూరమైనా వెళ్తాము. నా పేరు నెల్లుట్ల శేఖర్, ఎల్బీ నగర్ జోన్ అధ్యక్షుడిని. ఇక్కడే కాదు, తెలంగాణలో ఎక్కడ కూడా స్నేహ అవుట్లెట్ పడితే ఇలానే ముందుకు వెళ్తాం. ఇది దీనివల్ల ఏమవుతుందంటే షాపుల వాళ్ళు నష్టపోతున్నాము. కాబట్టి దయచేసి కంపెనీ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని స్పందించి ఇలాంటి అవుట్లెట్ ఎక్కడ కూడా పెట్టకుండా చూడాలని కోరుకుంటున్నాం. ఈరోజు కొంతమంది మాత్రమే ఇక్కడికి రాగలిగాము. ఇది ఇలానే కొనసాగిస్తా అంటే దీన్ని పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ఇక్కడనే ధర్నా ప్రోగ్రాం పెడతాం.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్న షాపులు మొత్తం స్నేహ సంబంధించిన షాపులే ఉన్నాయి. ఏదైనా స్నేహ బోర్డు అడిగినా వాళ్ళ రూట్ ప్రకారం ఏంటంటే కిలోమీటర్కి ఒక బోర్డు ఇస్తారు వాళ్ళు. వాళ్ళ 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 సంబంధించి వాళ్ళకి ఏంటంటే ఒక స్నేహ అవుట్లెట్ ఇక్కడ వేసామంటే వాడకం కూడా వాళ్ళదే వాడుతున్నాం. వాళ్ళే తెచ్చి ఇక్కడ ఎన్ని షాపులు ఉన్నాయి, ఎంత సేల్ ఉంది, ఆ సేల్ కూడా వాళ్ళే గుంజుకోవడానికి ప్రయత్నం చేసి ఇక్కడ అవుట్లెట్ వేస్తారు. దీన్ని అడ్డుకోవడానికి ఇక్కడ ఉన్న షాప్ కానీ మీర్పేట కార్పొరేషన్ కానీ ఎల్బీనగర్ కార్పొరేషన్ కానీ అన్ని ప్రెసిడెంట్లము దాదాపు ఒక 4000 మంది దాకా ఉన్నాం మేము.
ఐదున్నర కూడా మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం ఎక్కడ పెట్టినా వాళ్ళ కోళ్ళు మేము వాడుతున్నాం కాబట్టి ఎక్కడ కూడా అవుట్లెట్ పెట్టడానికి వీలు లేదు, వీలు లేకుండా చేయాలి. మాకు ఎంతసేపు ఉన్నా వాళ్ళ కోళ్ళు సరే మీ సప్లై వాడకుంటే పెట్టుకున్న ఒక అనుకూలంగా ఉంటుంది. కానీ మీ కోళ్ళు వాడి మీ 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 దందని మాకు పొట్టగొట్టినట్టు వ్యవహారం చేస్తున్నారు. ఇట్లాంటి నీచ పని చేయకుండా షాపులకు జీవనోపాధి కూడా ఆ వచ్చే అర్ధ కిలో కూర కూడా మీరు జీవనోపాధి చేయకుండా మీరు మా పొట్ట కొడుతున్నందుకే ఇలాంటి కార్యక్రమం ఇలాంటి షాపులను పెట్టకుండా చూస్తామని చెప్పి ఈడ కాదు ఎక్కడ కూడా ఏ సెంటర్లో కూడా స్నేహ అవుట్లెట్ పెట్టకుండా చూస్తామని చెప్పి మేము ఈ విషయానికి చెప్తున్నాం. అంటే అక్కడక్కడ స్నేహ అవుట్లెట్ పెట్టిరు. ఇప్పుడు ఇక్కడి నుంచి మాత్రం ఎక్కడ అయినా ప్రతి ఏరియాలో యూనియన్లు ఉన్నాయి మాకు. ఏ ఏరియాలో పోయినా ఎవరు షాప్ పెట్టినా యూనియన్ సభ్యత్వం తీసుకోవాలి. సభ్యత్వం తీసుకొని ఆ యూనియన్ ప్రెసిడెంట్ సంప్రదించినాక ఆ ప్రెసిడెంట్ ఏం చెప్తాడు, షాప్ పెట్టుకోవాలా, మామూలు మనిషా పెట్టుకోవాలా వద్దా ఏంది అని ఒక సంప్రదించినాక దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఇక్కడి నుంచి మీ యాజమాన్యం మాకు అనుకూలంగా ఎప్పటికైనా ఉంటే మేము సహకరిస్తాము. ప్రతి దాంట్లో మీకు అన్నిట్లో సహకరిస్తేనే మీరు ఆ విధంగా ఉన్నారు, మేము ఈ విధంగా ఉన్నాం. కాబట్టి ఇక్కడి నుంచి ఇట్లాంటి స్నేహ అవుట్లెట్ బంద్ చేసి మా జీవనోపాధి పొట్టగొట్టకుండా మీరు ముందుకెళ్ళాలి, మాకు సహకరించాలని చెప్పి మీకు భావిస్తున్నాం. ఇక్కడి నుంచి ఎక్కడ ఏ అవుట్లెట్ పెట్టినా ప్రతి ఏరియాలో యూనియన్ ఉంటుంది, మాకు సంప్రదించాలి. సంప్రదిస్తేనే మేము మాట్లాడదాం. మేము వచ్చిన మన మీడియా మిత్రులకి మరి ఉన్న సోదరులకి మేము పిలుపునిచ్చినటువంటి అందరికీ చికెన్ షాప్ పేరు పేరున వచ్చిన బంధుమిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా.
ఇప్పుడు స్నేహ అవుట్లెట్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. స్నేహ అవుట్లెట్ ఓపెన్ కావద్దు. ఇక్కడ పోయి పెద్ద పెద్ద కోళ్ళ ఫారాలు ఉన్నాయి, కోళ్ళ బండ్లు ఉన్నాయి. తర్వాత వీళ్ళు మన చిన్న చిన్న చికెన్ షాపులలో మధ్యన వచ్చి మన పొట్ట కొట్టొద్దు. మనం చిన్న చిన్న చికెన్ షాపులలో 5-10 రూపాయల కోసం మనకు తొడుక్కోవడానికి చెప్పులు బరాబర్ లేవు. వీళ్ళు పెద్ద పెద్ద అవుట్లెట్లు మన దగ్గర వచ్చి ఓపెన్ చేయొద్దు. నా పేరు మొహమ్మద్ ఖాజావలి. తెలంగాణ స్టేట్ లెవెల్లో రిజిస్ట్రేషన్ అయిన బాడీ ఇది. తెలంగాణ స్టేట్ లెవెల్లో 10 బాడీలు రిజిస్ట్రేషన్ అయినాయి. తెలంగాణ స్టేట్ లెవెల్లో 10 బాడీలు రిజిస్ట్రేషన్ అయినాయి. అధ్యక్షునికి అధ్యక్షుడు మేము. ఫస్ట్ బాడీ రిజిస్ట్రేషన్ అయిన బాడీ తెలంగాణ స్టేట్ లెవెల్లో మల్కాజ్గిరి రాజన్న, తర్వాత బోడుప్పల్ శేఖర్ గౌడ్ అన్న, తర్వాత రామంతాపూర్ వరుణ్ అన్న, తర్వాత తార్నాక నాగరాజన్న, తర్వాత మొహమ్మద్ ఖాజావలి. తెలంగాణ స్టేట్ లో ఎక్కడ స్నేహ అవుట్లెట్లు ఓపెన్ కావద్దు. ఏ ట్రేడర్స్ కానీ అవుట్లెట్లు ఓపెన్ చేయొద్దు. ఏ ట్రేడర్స్ అయినా కానీ వాళ్ళు కోళ్ళు మనకు సప్లై చేయాలి, మన కోళ్ళు ఇవ్వాలి. వాళ్ళు పెద్ద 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 వాళ్ళు, వాళ్ళ దగ్గర పైసలు ఉన్నోళ్ళు, మనం చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళు అవుట్లెట్లు ఓపెన్ చేస్తే ఎట్లా? ఇప్పుడు పెద్ద పెద్ద మార్వాడి షాపులు ఉన్నారు, వాళ్ళ హోల్సేల్ కిరాణం షాపులు ఉన్నాయి, చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు దాంట్లో. వాళ్ళు డిమార్క్ అవుట్లెట్ ఓపెన్ అయితే ఏమైంది? మొత్తం పండుకున్నారు. ఇట్లా మనం చిన్న చిన్న చికెన్ షాప్లలో ఉన్నాం, చిన్న చిన్న చికెన్ షాప్ వాళ్ళు మేము ఉన్నాం. ఇక్కడ మన మధ్యలో ఓపెన్ చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నాది మొహమ్మద్ కాజావలి నా పేరు, నా హౌస్ నెంబర్ 11-21-1465. నేను ఉండేది ఎల్బీ నగర్ ఎన్టీఆర్ నగర్లో. నేను మదీనా చికెన్ సెంటర్ అని షాప్ పెట్టుకున్నా. స్నేహ వాళ్ళు వాళ్ళ దగ్గర కోళ్ళు వాడుతుంటే స్నేహ వాళ్ళు నాకు స్నేహ చికెన్ షాప్ అని బోర్డు ఇచ్చిర్రు, లోపల పెట్టుకోవడానికి బయట పెట్టుకోవడానికి. దాంట్లో 1984 నుంచి స్నేహ కంపెనీ ఉంది. నాకు వచ్చి కస్టమర్ అడుగుతుర్రు, మీరు ఏ కోళ్ళు ఆడుతురు, ఏ కోళ్ళు ఆడుతురు అని. మేము వాళ్ళ పేర్లు వైరల్ చేస్తున్నాం, వాళ్ళని ఫేమస్ చేస్తున్నాం, మిమ్మల్ని ఫేమస్ చేస్తున్నాం. స్నేహ కోళ్ళు మేము వాడుతున్నాం, స్నేహ చికెన్ మంచిగా ఉంటుంది, స్నేహ కాళ్ళు చిన్నగా ఉంటాయి, స్నేహ చికెన్ స్నేహ కాళ్ళు చిన్నగా ఉంటుంది, స్నేహ చికెన్ చెస్ట్ పెద్దగా ఉంటుంది, దాంట్లో లివర్ చిన్నగా ఉంటుంది, కందనకాయ చిన్నగా ఉంటుంది, వేస్టేజ్ తక్కువ పోతుంది అని ఇంటి రోజుల నుంచి మేము వాళ్ళ పేరు ఫేమస్ చేసుకుంటూ వచ్చినాం. ఇప్పుడు మమ్మల్ని తొక్కేస్తారు. ఇప్పుడు నా షాపులో స్నేహ చికెన్ షాప్ అని స్నేహ కంపెనీ కోళ్ళు వాడుతున్నా అని నా బోర్డు దాంట్లో పెట్టుకున్నా. నా పేరు మదీనా చికెన్ షాప్ నాది, నేను బయట పెట్టుకున్నా. వాళ్ళు వచ్చి ఈ బోర్డు తీసేస్తామన్నారు. సార్ వద్దు తీసేయకండి, ఇన్ని రోజుల నుంచి మేము మీ కోళ్ళు వాడుతున్నాం కదా వద్దు అన్నాం. ఇప్పుడు కూడా వాడుతున్నాం, స్నేహ కోళ్ళే వాడుతున్నాం మేము. స్నేహ కోళ్ళు ఆపేస్తాం. ఇప్పుడు స్నేహ బోర్డు నా షాపులో నేను పెట్టుకున్నా, వాళ్ళు వచ్చి తీసే అన్నారు, తీసేస్తా సార్ అన్నా. మళ్ళీ వచ్చిర్రు, తీసేస్తా అన్నారు, తీసేస్తా సార్. తర్వాత వాళ్ళు చిన్న చిన్న రంపం ప్లేట్తో తెచ్చి మొత్తం కోసేసి మొత్తం తీసుకుపోయారు. మీ పేరు ఫేమస్ చేస్తామని ఎవరు చెప్తలేరు, అందరూ మీ పేర్లు పెట్టుకుంటాం. స్నేహ ఎవరెవరైతే కోళ్ళు వాడతారో ఆ పేర్లు మేము పెట్టుకుంటాం. మీరు బోర్డులు వేయండి, ఇప్పుడే అమలు చేస్తాం మేము. మీరు స్నేహ బోర్డులు పెట్టండి, ప్రతి షాప్ లో పెట్టుకుంటే అవుట్లెట్ ఓపెన్ కావద్దు.
అసోసియేట్ సంపాదించడం లేదు.
ఏ ట్రేడర్ కూడా షాపులు ఓపెన్ చేయొద్దు. వాళ్ళు కోళ్ళు ఇచ్చేటోళ్ళు కోళ్ళు ఇవ్వాలి అంతే. మనం తర్వాత మేము అమ్ముకుంటాం. చిన్న చిన్న షాపులలో మేము బతకాలి. ఎవరో ఊరు నుంచి బతకడానికి వచ్చిండంటే షాప్ పెట్టుకుందంటే ఓకే. వీళ్ళు పెద్ద పెద్ద పైసలు ఉన్నోళ్ళు, పెద్ద పెద్ద ఉన్నోళ్ళు వాళ్ళు వచ్చి మా పొట్ట పడితే ఎట్లా?
ఇక్కడ కాదు, ఎక్కడ కాదు, తెలంగాణలో ఎక్కడ కూడా కంపెనీ అవుట్లెట్ పెడితే మాత్రం మేము ధర్నాలు చేయడానికి ఎంతవరకు సిద్ధంగా ఉన్నాము. ఇలాగే ఈ షాప్ ఓపెన్ చేస్తానని మొండిపట్టు బట్టి కేసులు కానీ ఇంకా వేరే ఎలాంటి వీటిలో కూడా ఇదే ధర్నా ఇందిరా పార్క్ కాడ మొదలవుతుంది. మీ కంపెనీ వాళ్ళు జర చూసి మా గురించి కూడా ఆలోచించి సహకరించి మమ్మల్ని కొద్దిగా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాం. పెద్దలు రామరెడ్డి సార్ కానీ, వరుణ్ రెడ్డి సార్ కానీ, స్నేహ మేడం కానీ, ఇంకా అందులో ఉన్న ఎవరైనా సరే గోపాల్ రెడ్డి సార్ కానీ, రామకృష్ణ రెడ్డి సార్ కానీ అందరికీ తెలియజేసేది ఒకటే, చిన్న వాళ్ళ మీద మీరు పెత్తనాలు చూపించకండి, దయచేసి వినండి. మీరు చూపిస్తే మేము కూడా చూపించాల్సి వస్తుంది, తర్వాత వేరే ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, మీకు మాకు మధ్యలో గొడవలు అవుతాయి. ఇప్పటిదాకా ఎలా వెళ్తున్నామో అలానే ముందుకు పోదాం, దయచేసి వినండి. కంపెనీ వాళ్ళకు చెప్పేది ఒకటే, మీరు అవుట్లెట్లు బంద్ చేసుకొని సేల్ చేసుకోండి, సప్లై చేయండి, మీ కోళ్ళు మేము వాడతాం. అలాగే షాపుకు మీ బోర్డులు ఇవ్వండి. మిమ్మల్ని మేము పెద్దగా చేశాము, ఇంకా కూడా ముందుకు తీసుకెళ్తాం. స్నేహ కంపెనీ అంటే ఒకప్పుడు రామిరెడ్డి కంపెనీ అని బోర్డు ఉండేది. స్నేహ పెట్టిన తర్వాత కూడా మేము అందరం దాన్ని సహకరించి అయ్యే బోర్డుల మీద కోళ్ళు వేసుకుని వాడుతున్నాం. కంపెనీలు ఎన్ని ఉన్నాయో మీ అందరికీ తెలుసు. మీ కంపెనీలలో ఎన్ని కోళ్ళు వేస్తారు ఏంటి అన్నీ తెలుసు. అయినా కూడా మేము ఎందుకు మీ కోళ్ళే వాడుతున్నాము, మీ పేరుని బ్రాండ్ చేస్తున్నాం అంటే మాకు కొంచెం మీరు కూడా సాయం చేసారు. అదే రిక్వెస్ట్ మళ్ళీ అడుగుతున్నాం, ఈ అవుట్లెట్ మాత్రం పెట్టకండి ఎక్కడ కూడా. కంపెనీ స్నేహ కంపెనీ మొత్తానికి చేతులు ఎత్తి నమస్కారం చేసి చెప్తున్నాం. ఏ షాపులైనా సరే కోళ్ళు వేయాలంటే ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. మీరు కంపెనీ అవుట్లెట్ ఓపెన్ చేయాలని మీరు నిర్ణయం తీసుకున్నప్పుడు ఈ ఏరియాలో ఉన్న అగ్రిమెంట్లు మొత్తం క్యాన్సిల్ చేసుకొని ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి మేము అంగీకరిస్తాం.
మా అగ్రిమెంట్ డిపాజిట్
కానీ మాకు మా దగ్గర అగ్రిమెంట్లు పెట్టుకొని మా డబ్బులు మీ దగ్గర పెట్టుకొని మేము స్నేహ కంపెనీ అవుట్లెట్ ఓపెన్ చేస్తుంటే మాత్రం ఎక్కడ కూడా అవుట్లెట్ ఓపెన్ చేయనీయం. దీనికోసం మా తెలంగాణ రాష్ట్ర యూనియన్ తరపు నుంచి ఎక్కడికైనా సిద్ధంగా ఉన్నాము. ఈ ధర్నాని ఇక్కడితో ఆపుకుంటే మంచిది, లేకపోతే ముందు భవిష్యత్తులో Indira park plus Sneha company మీద కూడా ధర్నా చేయవలసి వస్తుంది.
వాడేది స్నేహ కోళ్ళు. మన ట్రేడర్ వచ్చి ఎల్బీ నగర్ సుధాకర్ రెడ్డి, ఆయన దగ్గర 7 కోళ్ళ బండ్లు ఉన్నాయి. సుధాకర్ రెడ్డి దగ్గర 7 కోళ్ళ బండ్లు ఉన్నాయి. సుధాకర్ రెడ్డి ఆయన 7 కోళ్ళ బండ్లో డబల్ ట్రిప్ సండే పోతుంది. మొత్తం ఎల్బీ నగర్ సర్కిల్లో వాళ్ళ కోళ్ళే వాడతారు, వాళ్ళ కోళ్ళే వాడతారు. అవసరం అంటే మీరు డీటెయిల్ తెలుసుకోండి. ఎల్బీ నగర్ నాగోల్లో లక్కీ హోటల్ వెనకాల సాయినగర్ కాలనీలో సుధాకర్ రెడ్డి గారు ఉంటారు. వాళ్ళ స్నేహ కోళ్ళు, వాళ్ళ బండి పోయేదే స్నేహకే, బయట ఎక్కడ పోదు. ఆ బండ్లు పోయేది మొత్తం స్నేహకే, బయట ఎక్కడ పోదు. ఒకవేళ కోళ్ళు లేవంటే బండి ఆగుతుంది కానీ స్నేహ తప్ప ఎక్కడ పోదు. స్నేహ కోళ్ళే వాడుతున్నాం. మీరు మీ పేరు ఇంత ఇంత ఇక్కడ దాకా తీసుకుని వచ్చినాం మేము.
ఇదే జిల్లాలో కూడా కృష్ణన్న
మా ఇదే జిల్లాలు కూడా కృష్ణన్న
కృష్ణన్న ఏబీ బాయిలర్
ఏబీ బైలర్, ఇక్కడ కూడా స్నేహ కోళ్ళే వాడతారు. ఇక్కడ కూడా స్నేహ సప్లైనే ఉంది.
బాలాపూర్ చౌరస్లో బద్రి.
దయచేసి మిమ్మల్ని మేమంతా చికెన్ షాపులలో కోరుకుంటున్నాము, అవుట్లెట్ ఓపెన్ చేయకండి.
ఏడైపోయారు చెప్పండి.
మీకంతా మేము సపోర్ట్ ఇస్తాం. మీరు ట్రేడర్, మీరు పెద్ద పెద్ద ట్రేడర్ ఉన్నారు, మీరు పెద్ద పెద్ద పైసల వాళ్ళు ఉన్నారు, మళ్ళీ చిన్న వాళ్ళని తొక్కకండి. మనం దయచేసి మేము వేడుకుంటున్నాం మీకు.
విన్నారు కదా మరి ఇక అన్నలు చెప్పినటువంటి బాధలు ఎట్లెట్లున్నాయో. ఓయమ్మో వాళ్ళ బాధలు చూస్తుంటే నా కడుపు తలడిల్లిపోతుంది పో. ఇన్నొద్దుల సంధి నీ పేరు పెట్టుకొని అమ్ముతనే నీ కోళ్ళు వేస్తా అన్నోళ్ళు ఇప్పుడు బోర్డు పెట్టుకుంటే కూడా ఏ నా కోళ్ళు ఏంది నా బోర్డు ఎట్లా పెడతావు అని బోర్డులు వీకేసిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మీరే డైరెక్ట్ కస్టమర్లకు మేమే అమ్ముతామంటే మీ దగ్గర లక్షలు లక్షలు అడ్వాన్సులు పెట్టి లక్షలు లక్షలు పైకం కట్టి మీ కోళ్ళు వేసుకునే మా బతుకులు ఎటు పోవాలని చెప్పేసి ఈ షాపుల అన్నలు అయితే మస్తు గోసల్లే పెట్టుకుంటారు. అయ్యా ఇప్పటికైనా సరే దయదలిచి నీ అవుట్లెట్లు దుకాణాలు తెరుచుడు చేసి బంద్ చేసి వీళ్ళనన్నా బతికేటట్టు చేయమని చెప్పేసి ఈ షాప్స్ లో యూనియన్ అన్నలు గోడెల్లా పోసుకుంటారు పొరిగా.